హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మా తోపు చూద్దురు రండి, మా మామిడి తోపు. ఈసారి కాసినా కూడా కొంచెమే కాసినా, ఈసారి బాగా కొమ్మలు కొట్టించినాం అంతే. మేము ఎప్పుడు మందు కొట్టం, దున్నిస్తాము, కొమ్మలు కొట్టిస్తాం అంతే. మందులు కొట్టకుండా కాసిన కాయలు ఇవి. మీరు అనొచ్చేమో, మీరు చూ మేము చూసామా మందులు కొట్టింది లేదనేది. ల్యాబ్కి వెళ్ళి కూడా టెస్ట్ చేయించుకోండి. ఉన్ని కాడికి బాగానే కాసినాయి. మాది రోడ్డు ద్వారా అందరు కోసుకుని వెళ్ళిపోతారు, అదే వచ్చిండేది. మనం ఏడుండి చూడము కాబట్టి కోసుకుని వెళ్ళిపోతారు. ఏదో దక్కింది దక్కుతుంది మనకి అంతే. నీలం కాయలు ఇవి. నిన్న బేర్నిషా కోసాము, ఈరోజు నీలం కాయలు. ఉండమంటే ఉండదు, మాతో కూడా వచ్చి ఇక్కడ కట్టేసి పెట్టుకున్నాం మేము. లియో లియో చూడు నాన్న, ఇక్కడ చూడు లియో లియో మమ్మీని చూడరా, మమ్మీని చూడు. బెంగళూరు కాయలు కోస్తున్నాం ఈరోజు. ఏమి హర్షేది ఏమి లియో లియో ఇటు చూడు నాన్న. ఇది మొత్తం ఒక ఎకరా తోపు. లియో ఏనన్నా ఎందుకు అరుస్తున్నావురా కన్నా, ఎందుకు అరుస్తున్నావురా బంగారం, ఎందుకు అరుస్తున్నావా? వదిలేయాలా నిన్ను ఇప్పుడా? వదిలేస్తే వదిలేస్తే ఎట్లనైనా.
నాకు చెవు నొప్పి వేస్తాను, అందుకని గమ్మున.
మెయిన్ రోడ్డుకే తోపు ఇది. మా ఆయన ఈరోజు కోస్తున్నాడు, బెంగళూరు కాయలు కోస్తున్నాడు. నిన్న మా పెద్దోడు కోసినాడు, ఈరోజు మా ఆయన కోస్తున్నాడు. వాడు అలసిపోయి కూర్చున్నాడు. ఇంత తోపులేకే ఒక నాలుగు చెట్లే కాసినాయి. ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి. అన్నీ కలరు కలర్ కాయలు అంటారు ఈ పక్క. ఏం కాయలేదు, ఇవన్నీ అట్లే ఉన్నాయి. మందు కొట్టిన దానికి ఏమన్నా కాయలేదో ఏమో, కానీ మాకు మందు కొడితే ఇష్టం ఉండదు కాయలు తినడానికి, అందుకే మేము మందులు కొట్టం ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.